హలో అండి, నమస్తే. ఈరోజు మనం గుడిలో పెట్టే prasadam pulihora ఎలా చేయాలో చూద్దాము. ఇది కొంచెం తింటే మనకి ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుంది మరి దీని రుచి. ఈ prasadam pulihora చేసే తీరు మామూలు పులిహోర కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం కారం కారంగా, తీయగా, పుల్ల పుల్లంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఒక కుక్కర్లో ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. నేనైతే ఇక్కడ బ్రౌన్ రైస్ తీసుకున్నానండి. మేము ఇంట్లో ఇవే వాడతాము. బియ్యాన్ని 1కి 2 సార్లు బాగా కడుక్కోవాలి. తర్వాత ఈ బియ్యాన్ని ఈ నీళ్ళు వంపేసి తర్వాత ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదండి, దీనికి 2 గ్లాసులు వాటర్ తీసుకొని ఇప్పుడు బియ్యాన్ని మనం కనీసం ఒక అరగంట అయినా నానబెట్టుకొని పక్కన ఉంచుకుంటే మనకి రైస్ బాగుంటుంది. ఇలా నానబెట్టుకున్న బియ్యంలో మనము కొంచెము ఒక 2-3 చుక్కలు ఆయిల్ వేసుకుంటే మనకి అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది, మెతుకు మెతుకు కలవకుండా ముద్ద కాకుండా ఉంటుంది. తర్వాత ఒక గిన్నెలో ఒక నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకున్నాను. కొంచెం నీళ్లు పోసుకొని వేడి చేసుకొని దీన్ని ఆరిన తర్వాత ఒక మిక్సీలో మెత్తగా గుజ్జులాగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ పులిహోరలోకి మనము ఒక powder కలుపుతామండి, అది తయారు చేసుకోవాలి. దీనికోసం నేను ముందుగా వేయించి powder చేసి పెట్టుకుని ఉన్న ఆవపిండి, మెంతుపిండి స్పూన్ తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ నువ్వుల పొడి తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ మిరియాల పొడి తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర ధనియాల powder తీసుకున్నాను. ఇంకా 3 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా చేసుకున్న powder లేకపోతే అన్నిటినీ సపరేట్గా తీసుకుని వేయించుకొని powder చేసి పెట్టుకోవాలి. తర్వాత పులిహోరలోకి పోపు కోసం కడాయి తీసుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 పచ్చిమిర్చి వేసుకుని ఇందాక కలిపి ఉంచుకున్న చింతపండు మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికేదాకా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము చిన్నగా తిప్పుకుంటూ ఉండాలి. ఇది ఉడికినట్లు మనకు ఎలా తెలుస్తుందంటే ఇది చిక్కబడుతుంది, ప్లస్ ఆయిల్ కూడా కొంచెం పైకి తేలుతుందండి. ఈ పులిహోరకి మనకి పులుపు కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత కొంచెం ఉప్పు వేసుకున్నాను ఇందులోనే నేను. ఇలాగా మాడిపోకుండా అడుగంటకుండా సన్నని మంట మీద మనం తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత ఇంకొంచెం కరివేపాకు వేసుకున్నాను ఇందులోనే. తర్వాత ఇందులో తీపి కోసం కొంచెం ఒక స్పూను బెల్లం వేసుకున్నాను. స్పూన్ కూడా కాదు, హాఫ్ స్పూన్ అయినా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది అంతా దగ్గర పడింది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది, మనకు బాగా కనిపిస్తుంది కదా, అర్థమవుతుంది చూస్తుంటేనే. కావాలంటే ఇందులోనే ఇప్పుడే పసుపు కూడా వేసుకోవచ్చు, లేకపోతే పోపులైనా వేసుకోవచ్చు. తర్వాత పోపు కోసం ఒక కడాయి పెట్టుకున్నాను, అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. పులిహోర కొంచెం మనకు ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత ఒక 2 ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, పల్లీలు వేసుకున్నాను. ఈ పోపు దినుసులు మనకు కొంచెం ఎక్కువ వేసుకుంటే పండి తగులుతూ పులిహోర టేస్ట్ అనేది బాగుంటుంది. లేకపోతే మనకి అన్నం తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇవి తగులుతూ ఉంటేనే బాగుంటుంది, కొంచెం ఎక్కువే పడతాయి. తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను.
నేను ముద్ద ఇంగువ తీసుకున్నానండి. ఇంగువని ముందుగానే వేయించి దంచి powder చేసి పెట్టుకున్నాను. ముద్ద ఇంగువ అయితే బాగా మనకి ఫ్లేవర్ బాగుంటుంది. చూసారు కదా, ఇవన్నీ కొంచెం దూరగా వేగిపోయినాయి. కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇందాక కుక్కర్లో కడిగి పెట్టుకున్న రైస్ని 2 విజిల్స్ వచ్చినాక ఆపేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకోవాలండి. వేడి మీద పులిహోర కలుపుకుంటే బాగుండదు. ఆరిన తర్వాత అయితేనే అన్నీ పడతాయి బాగా. పులిహోరకి రైస్ వండేటప్పుడు మనము మంట ఎప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని 2 విజిల్స్ రాగానే ఆపేసుకోవాలండి. వెంటనే విజిల్ తీసేసేయాలి, లేకపోతే అన్నం మెత్తబడుతుంది. ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు కలుపుకున్నాను. కొంచెం ఉప్పు కూడా ఇప్పుడే చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఇంతకుముందు వేయించి పెట్టుకున్న పోపు దినుసులు కూడా ఇందులో వేసాను. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. అన్నము చెదరకుండా కలుపుకోవాలి. తర్వాత ఇందాక మనం powder చేసి పెట్టుకున్నాం కదా, ఆ powder వేసాను. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనకి ఎంతో టేస్టీ అయిన పులిహోర రెడీ అయిపోయిందండి. ఇక్కడ పులిహోర కలర్ అనేది మనం వాడే చింతపండుని బట్టి ఉంటుంది. మనం పాత చింతపండు వాడితే కొంచెం కలర్ తగ్గుతుంది. ఈ విధంగా మనం ఇంట్లో ఈ పులిహోర ఒకసారి ట్రై చేసి చూస్తే మళ్ళా మళ్ళా ఇదే పులిహోర కావాలని తినాలని అడుగుతారు. ఇది వేడి మీద కన్నా కొంచెం మారిన తర్వాత తింటే మనకి ఇందులో పులుపు, ఉప్పు, కారం, తీపి అనేది అన్నీ బాగా పడతాయి. టేస్ట్ కూడా బాగుంటుంది. అంతేనండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.